इनो <laughs> फेसिलटीस

బక్కేపల్లి గ్రామానికి సంబంధించినటువంటి నిన్న ఉదయం ఉదయం ఏడు గంటలకు ఏదైతే డాబ్బు బైట్ కుక్క కుక్కలు అంటే ఒకటే కుక్క ఆ బాబు తల మీద సీరియస్ ఇంజూర్ అయింది అదేవిధంగా కన్నుకు గిరడం జరిగింది నిన్న గవర్నమెంట్ హాస్పిటల్లో మెయిన్ హాస్పిటల్ అడ్మిట్ అయింది మాతాశిశ్రం వచ్చినాం బాబు అవుట్ ఆఫ్ డేంజర్లో ఉన్నటువంటి ఆర్ఎం గారు చెప్పడం జరిగింది ఏదేమైనా గవర్నమెంట్ పర పరంగా గ్రామాల్లో ఉన్నటువంటి ఈ కుక్కల పెడతారు విషయంలో జిల్లాకు సంబంధించిన డీపీఓకు గ్రామ పంచాయతీ సెక్రటరీకి చెప్పింది ఏ గ్రామంలో కూడా ఈ కుక్కలకు సంబంధించిన విషయాలు కూడా గ్రామాల్లో ఇక్కడ ఇబ్బంది జరగకుండా ప్రభుత్వ ప్రభుత్వం ప్రత్యేకంగా దృష్టి పెడతాయని విషయాన్ని తెలియజేసుకుంటూ మనం ప్రత్యేకంగా డాక్టర్స్ కూడా మనవి చేస్తున్నాం ఇలాంటి విషయంలో కూడా డాక్టర్స్ ప్రత్యేకంగా శ్రద్ధ పెట్టాలి ఇప్పటివరకు అయితే బాబు ట్రీట్మెంట్ విషయంలో ఇక్కడ కూడా ఇబ్బంది జరగలేదు ప్రత్యేకంగా ఆర్ఎంఓ గారు కూడా ఇక్కడ వచ్చి చెప్తున్నారు సార్ ఇల్ల డాక్టర్ కూడా వచ్చి చూశారు సార్ చూసి అవుట్ ఆఫ్ డేంజర్ దానికి సంబంధించినటువంటి ఇంజక్షన్స్ కూడా ఇవ్వడం జరిగిందని విషయం చెప్తున్నారు ఏదేమైనా కూడా మేము మెడికల్ అండ్ హెల్త్ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి అయ్యర్ రిక్వెస్ట్ చేస్తున్నాము దీని విషయాల జిల్లాకు సంబంధించినటువంటి హెడ్ క్వార్టర్ డాక్టర్స్ కానీ దానికి సంబంధించిన మెడిసిన్ సంబంధించిన కూడా అవైలబుల్ ఉండే విధంగా ప్రత్యేకంగా దృష్టి పెట్టాలి జిల్లాలో ఎక్కడ చూసినా ఒకలాంటి ప్యానిక్ ఉన్నది ఈ కుక్కల విషయం ఇస్తాం ఎక్కడ కూడా ప్రజల ఆందోళన పడకుండా జాగ్రత్తగా చూడాలని చెప్పేసి ఈ సందర్భంగా మెడికల్ డిపార్ట్మెంట్కి మేము తెలియజేస్తూ అదేవిధంగా జిల్లా కలెక్టర్ గారికి దీన్ని ప్రత్యేకంగా మీటింగ్ చేసి ఈ జిల్లాకు సంబంధించినటువంటి ప్రతి గ్రామం ఈ జగితాల జిల్లాలో ఈ కుక్కల బిడ్ద లేకుండా కోతులది మంచి కోతుల బిడుద లేకుండా కూడా ప్రత్యేకంగా దీని మీద ప్రభుత్వపరంగా చర్యలు ఉంటే కూడా తీసుకునే విధంగా వాళ్ళ ప్రభుత్వ విప్గా ఎమ్మెల్యేగా మేమందరం కూడా ప్రభుత్వం దృష్టి తీసుకెళ్తామనే విషయాన్ని కూడా